నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం రోజున విజయం సాధించే అనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ కుక్కుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే పునర్వసు అనమాట ఈ పునర్వసువు నక్షత్రంలో గనక ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధింతుంది అనేది ఒకసారి మనం చూస్తున్నాం అనమాట నక్షత్రం వచ్చరికి పునర్వసు దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కాకి దాని మీద ఊడిపోయే రంగు వస్తరికి కోడు అనమాట నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే శుద్ధ కాకి దాని మీద ఊడిపోయారు ఇంకొసరికి కోడి చూపేసుకున్న అనమాట నెస్టెల్ చేయడం గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయారు ఇంకొసరికి డాగ్ అనమాట నెస్టెల్ చేయడం గనక చూసుకున్నట్లయితే రంగు వేసుకున్న గౌడు దాని మీద ఊడిపోయారు ఇంకొసరికి నల్ల బోరేసుకున్న కోళ్ళు అనమాట ఈ పునర్వసు నక్షత్రంలో గనక మీరు గనక కిష్టకాలరావు చూసుకున్నట్లయితే గౌడు వేసిన నెమలి అబ్రాస్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ శనివారం రోజు నాడు మీరు ఉత్తరం వైపు ఉండే కోడిని దక్షిణం వైపుకెసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని తూర్పు పరమలో కనుక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా కళ్ళరపుడు కనుక చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం అయితే రన్నింగ్ అవుతుందనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కాకి దాని మీద ఊడిపోయారు వంగసరికి నెక్స్ట్ అనమాట రంగు కనుక చూసుకున్నట్లయితే శుద్ధ కాకి దాని మీద రంగు వంగసరికి కోడి చూపేసుకున్న కోళ్ళు అనమాట నెట్ గీల్చేయడం గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయారు వంగసరికి డ్యాగ్ అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పిచ్చుకు రంగు వేసుకున్న గౌడు దాని మీద ఊడిపోయే రంగు వేసరికి నల్ల బోర్ వేసుకున్న కోళ్ళు అనమాట ఈ పునర్వసు నక్షత్రంలో కనుక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గౌడ్ వేసిన నెమలి అబ్రాస్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జాంగ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పింగళ నల్లబొట్టలు వేసుకున్న సేతువ తెల్ల నెమలి గాజు కక్కిరాయి గోడేసిన నెమలి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మొదటి జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు పింగళ చూపు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగులసరికి కోడి కాకి కోడి డేగా రసంగి ఎరకక్కరాయి ఎర్ర ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం అనమాట ఈ మరుడి జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూప్పు కాకిచూపు లేదంటే కోడిచూప్పుగచూప్పు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఈ మరడి జాములో కనుక మీరు కనుక ముసుగు బంధం కనుక వెయ్యాలనుకుంటే గౌడేసిన నెమల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న రసంగి కోడి చూపున్న ఎర్రబ్రాస్ కోడి చూపున్న ఎర్ర ఎర్రకెక్కరాయి కోడి చూపున్న గేరువా పసిమి గల సేతువా ఈ రంగులైతే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కుసొచ్చరికి తెలుపు రంగు రెక్కలు తెలుపులు తోకల్లో ఉన్న డేగలు కానీ రసంగలు కానీ ఇలాంటివన్నీ కూడా గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగులసరికి నెమలి చూపున్న పెంగుల గట్టి కాకి నల్ల సవల నల్ల బొట్టలు వేసుకున్న సేతువ తెలకెక్కిరి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం అనమాట ఈ రెండో జాములో కనుక మీరుగంక చూసుకున్నట్లయితే ఈ రెండో జాములో కనుక మీరుగంక కనుక వేయాలనుకుంటే కోడిచూపు ఉన్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు ఒంటి గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే కనుక చూసుకున్నట్లయితే నల్ల సవల నల్లబొట్టలు వేసుకున్న సేతువ తెల్ల నెమలి కొలంగి చూపున్న కాకి డేగా శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే దాని మీద ఊడిపోయే రంగుల సరికి రసంగి పచ్చకాకి డేగా ఎరకెక్కరాయి పసిమి గల సేతువ కోడి చూపున్న డేగ డేగా ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే అక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు ఎరుపు రంగున్న కోళ్ళైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మూడో జామ్లో కనుక మీరు గనక ముసుగు బంధుం కనుక వెయ్యాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి ఉన్న గేరువా తెల్ల సేతువా కోడి చూపు ఉన్న నెమలి తెల్ల కక్కర కోడి చూపున్న పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి డేగా కాకి డేగా కాకిడే పర్లాలు ఎర్ర మైలా ఎర్ర బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగు ఉన్న కోళ్ళు నెమల చొప్పున్న అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ నాలుగో జామ్లో కనుక మీరు ముసుగు ముసుగుబంధం కనుక వేయాలనుకుంటే కోడి చొప్పున్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పచ్చకాకిగా ఏరిపించిన కాకి గట్టి కాకిడేగా కులంగి చూపున్న కాకిడేగా కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు చూపు నలుపు చూపు ఉన్న అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తున్నాయి అనమాట వాటి మీద ఊడిపోయే రంగుల సరికి కోడి చూపు ఉన్న డేగా కోడి చూపున్న మైల కోడి ఉన్న కాకులు పింగలాలు తెలుపు గల నెమళ్ళు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు గనక చూసినట్లయితే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపులు ఎరుపు చూపు ఉన్న అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఐదో జాములో కనుక మీరు గనుక ముసుగు పందు కనుక వెయ్యాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పందు వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి కూడా మనకు తెలిసిన వాళ్ళు అయ్యి ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రొంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు అన్నమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందం అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చే